బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టిన నిఖిల్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి ఆలోచిస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన మంచితనమే అప్పుడప్పుడు తనకి మైనస్ అవుతుంది, ప్లస్ అవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. హౌస్ మేట్స్ అందరూ కూడా రెండు టీంలుగా డివైడ్ అయిన సంగతి తెలిసిందే. అయితే అభయ్ టీంలో ఉన్న ఆడవాళ్లు యష్మి, ప్రేరణ మేము ముందు కుకింగ్ చేసుకుంటామంటే మేము ముందు కుకింగ్ చేసుకుంటామంటూ, ఇందులో నిఖిల్ టీంలో ఉన్న నైనిక, విష్ణుప్రియ మేం ఫుడ్ ముందు ప్రిపేర్ చేసుకుంటాం, మేమే ముందు చేసుకుంటామంటూ మీరే కదా కిచెన్ లో ఉంటారంటూ గొడవ పెట్టుకుంటారు. ఇక చీఫ్ గా వ్యవహరిస్తున్న నిఖిల్ కి ఒక సలహా వచ్చి, బిగ్ బాస్ ప్లీజ్ నన్ను కన్విక్షన్ రూమ్ కి పిలవరా, నేను మీతో మాట్లాడాలి అంటూ బిగ్ బాస్ ని అడుగుతాడు 1కి 10 సార్లు. ఇక బిగ్ బాస్ కొద్దిసేపటి తర్వాత నిఖిల్ మీరు కన్విక్షన్ రూమ్ కి రండి అని పిలిచారు. ఇక నిఖిల్ ఏం చెప్పాలని అనుకుంటున్నావు అని బిగ్ బాస్ అడుగుతాడు. ఎందుకు కన్వెన్షన్ రూమ్ కి రావాలని అనుకున్నావు నిఖిల్ అని అడిగితే బిగ్ బాస్ నాకు ఒక చిన్న విన్నపం ఏంటంటే హౌస్ లో రెండు టీంలుగా కొనసాగుతూ ఉన్నాయి. నా టీం అభయ్ టీం అయితే వంట చేసుకునే దగ్గర అవతల టీం వాళ్ళు మా టీం వాళ్ళు కొంచెం గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు. అలా కాకుండా ఒక టీం వాళ్ళకి కొంత సమయం, రెండో టీం వాళ్ళకి మరికొంత సమయం ఇస్తే బాగుంటుందేమో. అది కూడా మా టీం సభ్యులు వంట చేసుకున్నప్పుడు కేవలం వంట దగ్గర ముగ్గురు మాత్రమే ఉండాలి. అలాగే అభయ్ టీంలో వంట చేసుకునేటప్పుడు వాళ్ళ టీం నుంచి ముగ్గురు మాత్రమే ఉండాలి అని బిగ్ బాస్ కి తెలియజేశాడు. ఎందుకు అలా చేయాలని అనుకుంటున్నావు, దానికి కారణం చెప్పు అని బిగ్ బాస్ నిఖిల్ని అడిగితే, అదేం లేదు బిగ్ బాస్, వంట సమయంలోనే ఎక్కువగా అక్కడే ఉండిపోతున్నారు. అంతేకాదు మేము ముందు చేసుకోవాలంటే మేము ముందు చేసుకోవాలంటున్నారు. అందుకే నా కోసం ఈ నియమం మీరు మారుస్తారని అనుకుంటున్నాను అంటే బిగ్ బాస్ ఎట్టకేలకు ఏమనుకున్నాడో ఏమో కానీ మొత్తానికి నిఖిల్ తీసుకున్న నిర్ణయం కరెక్టే అనుకున్నాడో ఏమో వెంటనే వాళ్ళకి అనౌన్స్ చేసి చెప్పాడు బిగ్ బాస్. దీంతో నిఖిల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you big boss అని చెప్తాడు. మొత్తానికి నిఖిల్ తీసుకున్న మంచి ప్లాన్ కి బిగ్ బాస్ కూడా వత్తాసు పలకటం సూపర్ అని చెప్పొచ్చు. ఏదేమైనా సరే బిగ్ బాస్ చరిత్రలో ఇది నిలిచిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ సారి బిగ్ బాస్ రూల్స్ ని మార్చేశాడు నిఖిల్. మరి మీరేమంటారు? సరే అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.